జై భారత్, జై జై భారత్. ప్రియమైన మిత్రులకు నమస్కారములు. అందమైన సూర్యోదయంతో నేడు తెల్లవారింది. ప్రకృతిని సమతుల్యం చేస్తూ నిన్న రాత్రి ఎండాకాలం జడివాన. మామూలు జడివాన కాదండి, ఎన్నో ఎగిరిపోయాయి, కొన్ని చిరిగిపోయాయి. గాలి జోరుకి ఒకళ్ళ ఇంట్లోవి నాలుగిళ్ల అవతలకి ట్రాన్స్పోర్ట్ కాబడ్డాయి. అర్భకమైన అమెరికతో ఉన్న నా మిద్దె తోట ఈ గాలి జోరుకి నీటి జరికి తట్టుకోలేకపోయింది. నా అందమైన తోట, నా కష్టఫలం ప్రస్తుతం ఈరోజు ఇలా ఉంది. ఈ వాన వ్యక్తిగతంగా నాకు మంచి చేసింది. ఇంతకు పూర్వం షేడ్ నెట్ వీడియోలో మీకు ఇలా తెలియజేయడం అయింది, కొంత వివరించాను కూడా. తీసేద్దామనుకుంటున్న షేడ్ నెట్ తీయాలా వద్దా అనే సంశయంలో ఉండి ఓ 15 రోజుల తర్వాత ఎండలు తగ్గాక తీద్దామనుకున్నాను. నాకు శ్రమ తగ్గించి అదే ఊడిపోయింది. అలాగే మరికొన్ని పనులు కూడా నా సంశయాన్ని నివృత్తి చేస్తూ అవే విరిగిపోయాయి. ఇంకేం నాకు ఆలోచించే పని లేకుండా అన్నీ తీసి పక్కకు పెట్టడమే ఉన్న పని. నా మిద్దె తోట అడుగకనే అడిగింది, అర్భకత్వాన్ని త్వరగా తొలగించి ఎండా వానకు తట్టుకునే నిర్భయత్వాన్ని ఏర్పాటు చేయమని. ఏదో చెయ్యాలి మరి. ఇంత చిన్న వానకే వణికే దీనస్థితిలో నా మిద్దె తోట ఎందుకు ఉండాలి? దానికి తగ్గ ఏర్పాట్లు త్వరలోనే చేస్తాను. మా చుట్టుపక్కల ఎప్పుడూ ఏదో ఒక కన్స్ట్రక్షన్ వర్క్ వల్ల షేడ్ నెట్ దుమ్ము ధూళి పట్టేసింది. జోరువాన మొత్తం శుభ్రం చేసి పిండి ఆరేసింది, కొన్ని చించేసింది కూడా. అలాగే నేల కూడా కడిగేసింది. So all happies for me. ఇంతకీ ఈ వాన మంచికా చెడుకా? ప్రస్తుతం వెదర్ రిపోర్టింగ్ ఎలా ఉంది? ఇవాళ 43 degree centigrade but looks like 51 degree centigrade. ఎంత దారుణం కదా! ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, 30-40 సంవత్సరాల క్రితం వేసవి ఎలా ఉండేదంటే ఆ వేడి వేసవి ఎండను మనం తట్టుకునేటట్టు ఉండేది. ఎండాకాలం మధ్యలో వానలు వచ్చేవి కాదు. ముఖ్యంగా ఏప్రిల్ మేలో వానలు ఉండేవి కాదు. నిరంతరం భూభ్రమణంలో పద్ధతి ప్రకారం వచ్చే మార్పులు మన ప్రదేశం యొక్క అక్షాంశ రేఖాంశ సంఖ్యను బట్టి మనకు ఈ స్థిర వాతావరణం ఏర్పడింది.
అంటే ఏమిటి? వేసవి వేడి వల్ల ఏర్పడిన బాష్పవాయువు వాతావరణంలో చేరిపోయి మబ్బుల్లో నిలబడి ఉండేది. కారణం ఏమిటంటే అప్పట్లో మబ్బులు స్వచ్ఛంగా కాలుష్యరహితంగా ఉండేవి కాబట్టి బాష్పవాయువును పీల్చుకునే శక్తి ఎక్కువ కలిగి ఉండేవి. ప్రస్తుత పరిస్థితి ఏమిటంటే అప్పటికే నిండిపోయిన మబ్బులు సాంద్రతతో ఉండి ఇంకా ఏమీ వాటిలో ఇమిడ్చుకోలేక ఇలా వాన రూపంలో వదిలేస్తున్నాయి భూమి మీదకి. మనం కూడా ఈ ఎండవేడిని తట్టుకోలేక వాన వస్తే బాగుండని కోరుకుంటున్నాము. ఎక్కువ మంది కోరుకుంటున్నాం కనుక మన కోరికకు బలం ఏర్పడి ప్రకృతి మన ఆలోచనకు రైట్ రైట్ చెప్పేసింది. గాలికి మన నోరు తెరవకపోయినా వినేస్తుంది, మోసేస్తుంది, మోసుకుంటూ చేర్చవలసిన చోటికి చేర్చేస్తుంది. ప్రకృతిని సమతుల్యత చెడకుండా కాపాడవలసిన ముఖ్య బాధ్యత ప్రభుత్వానిది. ప్రభుత్వ నిర్ణయాలే ప్రకృతి వాతావరణంలో వచ్చే మార్పులను నిర్దేశిస్తున్నాయి. ఎలాగంటారా? మనకు చరిత్ర చెబుతోంది. అశోకుడు చెట్లు నాటించాడని, పాలించే రాజులు వందల ఎకరాల విస్తీర్ణంలో చెరువులు తవ్వించారని, యాత్రికులకు అనుగుణంగా విశ్రాంతి కొరకు దేవాలయాల చుట్టూ మంచి వసతి సౌకర్యాలు కలిగించారని ఇలా ఎన్నో వింటున్నాము. రాజులు చెట్లు నరికించెను అని నేనెప్పుడు వినలేదు, చదవలేదు. మరి ఇప్పుడు గవర్నమెంట్ ఎక్కడో ఒక చోట విత్తనాలు చెట్లు పాతినట్లు మనం చూడట్లేదు, కనీసం వినట్లేదు. కానీ నరకడం వింటున్నాం. నరకడం అని అంటున్న నరకడం అనేది ఒక ఘోరమైన పదం. ఈ పదాన్ని శత్రువులను నిర్మూలించడానికి మాత్రమే, దండయాత్రకు వచ్చిన శత్రువులను నిర్మూలించడానికి మాత్రమే వాడేవారు. భారతీయ సాంప్రదాయం ప్రకారం ఏ చెట్టునన్నా తీసేటప్పుడు క్షమించమని ఆ చెట్టుని అడగాలని, పూజ చేసి పాలు పోసి తర్వాత కార్యక్రమం చేయాలని సిద్ధాంతం చెప్తోంది. మరి మనం అలా చేయకుండా ఇప్పుడు ఇలా తయారైపోయామేంటి? మనకి మనమే మన ప్రాచీన సిద్ధాంతాలు తిరిగి తీసుకురావాలంటే కష్టం. దీనికి గవర్నమెంట్ పూర్తి సహకారం ఇవ్వాలి. ఇటీవల ఒక రీసెర్చ్ బయటకు వచ్చింది కదా, కొట్టేసేటప్పుడు చెట్లు దుఃఖించడాన్ని సౌండ్ రూపంలో రికార్డ్ చేశారు. పాలు పెరుగు మొక్క మొదట్లో ఎందుకు పోయాలో తోటను పెంచే అందరికీ తెలుసు. భూమిని గుల్లగా చేసే లాక్టోబాసిల్లస్ అనే మంచి బ్యాక్టీరియా వృద్ధి చెంది భూమి గట్టిదనాన్ని తీసివేస్తుంది. ఇలా పాలు పెరుగు నేల మీద మొక్క మొదట్లో పోయడం వల్ల అప్పుడు చెట్టుని దానికి నొప్పి కలగకుండా తీయడానికి వీలవుతుంది. ఇలా మరికొన్ని కారణాలు కూడా చాలానే ఉన్నాయి. ఇంటిలోని వారి మరణాన్ని, ముఖ్యంగా యజమాని మరణాన్ని ముందుగానే పసిగట్టగల శక్తి జంతువులకు ఉంటుంది. పశువులలోని ఆ ప్రకృతి శక్తిని, వాటి ప్రవర్తనను నేను కనులారా చూశాను, వీడియో తీశాను కూడా. ఇంకొక వీడియోలో దాన్ని పూర్తిగా వివరిస్తాను. ఇప్పుడు వర్షం గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఇప్పుడే మేఘం వర్షించింది అంటే వర్షాకాలంలో దాని ప్రభావం తప్పకుండా ఉంటుంది. హైదరాబాద్ చుట్టుపక్కల చిన్న చిన్న గుట్టలు, కిలోమీటర్ల కొద్దీ డైక్స్ చాలా ఉండేవి. మీరు హైదరాబాద్ ఏ డైరెక్షన్లో వెళ్ళినా కానీ ఇప్పుడు మీకు ఏ కొండ కనిపించదు, ఏ గుట్ట కనిపించదు. అవన్నీ పూర్తిగా నేలమట్టం అయిపోయాయి. ఈదురుగాలులను అడ్డగించి సరి అయిన సమయంలో వర్షం కురియడానికి ఈ కొండలు, మిట్టలు, గుట్టలు అన్నీ చాలా ఉపయోగపడేవి. ఇటువంటి నిర్ణయాలన్నీ తీసుకునేది గవర్నమెంట్ కాబట్టి మనం ఓటు వేసేటప్పుడు ఆలోచించి తెలుసుకుని విజ్ఞతతో ఓటు వేయాలి. మీ ఓటే మీ జీవితాన్ని, రాబోయే తరాలని, వారి జీవనాన్ని నిర్ణయిస్తుంది. భూమి మనుగడను నిర్ణయిస్తుంది. కనుక ఓటు చాలా ముఖ్యమైనది, విజ్ఞతతో మాత్రమే వెయ్యాలి. ఈ కొన్ని పాయింట్స్ చెప్తూ, ఎన్నో వేల సంవత్సరాల క్రితం తయారైన కొండలు కేవలం 15-20 సంవత్సరాల్లో భూమి మీద లేకుండా మాయమైపోయాయంటే అవి దానికి కారణం గవర్నమెంట్ తీసుకున్న పాలసీస్ మాత్రమే. మనం కొండల్ని తయారు చేయగలమా? అస్సలు చేయలేం. చిన్న రాయిని కూడా తయారు చేయలేం. ఆ జ్ఞానం ఉంటే ఎవరు చెడ్డ పని చేయరు, తప్పుడు పని చేయరు. ఈ వీడియోను ఇంతటితో ముగిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నది తిరుమలదేవి. జై భారత్ మాత, జై జై భారత్ మాత.